పశ్చిమ బెంగాల్లో ఈవీఎంలపై బీజేపీ ట్యాగ్, చర్యలు తీసుకోవాలన్న టీఎంసీ డిమాండ్. లోక్సభ ఎన్నికల్లో ఏడు దశల పోలింగ్ సందర్భంగా నేడు ఉదయం పోలింగ్ ప్రారంభమైంది. అయితే పశ్చిమ బెంగాల్లోని రఘునాథపూర్లో ఐదు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు బీజేపీ ట్యాగ్లతో కనిపించాయని తృణమూల్ కాంగ్రెస్ ఆరోపించింది. వాటిపై చర్యలు తీసుకోవాలని భారత ఎన్నికల సంఘాన్ని టీఎంసీ కోరింది. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయడం ద్వారా ఓట్ల రిగ్గింగ్ను బీజేపీ ప్రయత్నిస్తోందని మమతా బెనర్జీ పదే పదే హెచ్చరించారు. ఈరోజు బంకురాలోని రఘునాథపూర్లో ఐదు ఈవీఎంలపై బీజేపీ ట్యాగులు కనిపించాయి. అందుకు సంబంధించిన ఫోటోలను కూడా టీఎంసీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేస్తూ బీజేపీ రిగ్గింగ్కు పాల్పడుతున్నట్లు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. ఎన్నికల కమిషన్ వెంటనే దాన్ని పరిశీలించి దిద్దుబాటు చర్య తీసుకోవాలని తృణమూల్ కాంగ్రెస్ ఎక్స్లో పోస్ట్ పెట్టింది.